అంత ఖాతాదారులందరూ కూడా బ్యాంక్ పాలకవర్గం తరపున ఒక చెప్పదలుచుకున్నాం. మార్చి నెలాఖరికి ఇన్స్పైర్డ్ బ్యాంక్ వచ్చినప్పటికీ ఎన్పిఏ ఎన్పిఏ అంటే రిజర్వ్ బ్యాంక్ రూల్ ప్రకారం గ్రాస్ ఎన్పిఏ సెవెన్ పర్సెంట్ ఉండాలి, నెట్ ఎన్పిఏ ఫోర్ పర్సెంట్ ఉండాలి. ఇవాళ ఇన్స్పైర్డ్ బ్యాంక్ వచ్చినప్పటికీ గ్రాస్ ఎన్పిఏ ఫోర్ పర్సెంట్ వచ్చింది, నెట్ ఎన్పిఏ టూ పర్సెంట్ వచ్చింది. అలాగే నెట్ ప్రాఫిట్ అంటే గ్రాస్ ప్రాఫిట్ అంటే గ్రాస్ ప్రాఫిట్ కో ఇంచుమించు కోటి డెబ్బై లక్షలు వచ్చింది. అలాగే బ్యాంకుకి వచ్చినప్పటికీ మార్చి నెల ముప్పై ఏడవ తారీఖుకి బ్యాంకుకు ఒక నలభై తొంభై తొమ్మిది లక్షలు ప్రాఫిట్లో తీసుకురావడం జరిగింది. Gross N P A four percent two two nine తీసుకురావడం జరిగింది. నెట్ ఎన్పిఏ టూ పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఇది చాలా మంచి బాటలో ఉన్న బ్యాంక్ మాట ఇది. ఎందుకంటే ఖాతాదారులు అందరూ కూడా మనకి స సపోర్ట్ చేయబట్టి సహకారం ఇవ్వబట్టే ఈ ఎన్పిఏ వచ్చింది. ఖాతాదారులు అంద అందరూ కూడా మంచి సహకారం చేస్తున్నారు మనకి, అందువలన ఈ ఎన్పిఏ తీసుకురావడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చే కాలానికి కూడా బ్యాంక్ అభివృద్ధి చేయడానికి కూడా బ్రాంచులు పెట్టడం జరిగింది. అంటే రిజర్వ్ బ్యాంకు యాక్ట్ ప్రకారం బ్రాంచ్లు ఇంతవరకు మూడు సంవత్సరాలు ఎవరికి ఇవ్వలే, ఇండియా వైజ్గా ఎవరికి ఇవ్వలే. మొన్నే మహారాష్ట్ర మహారాష్ట్రలో ఒక బ్యాంకుకి పంతొమ్మిది బ్యాంకులు ఇవ్వడం జరిగింది. స్టేట్ వచ్చినప్పుడు ఎవరికి ఇంతవరకు ఇవ్వలే. ఇస్తారని చెప్పి ఆశ ఉంది, వాళ్ళు కూడా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతో సపోర్ట్ ఇస్తున్నాం. మేమైతే మూడు బ్రాంచులు పెట్టడం జరిగింది. మూడు బ్రాంచులకు ఒకటి రెండు బ్రాంచులు వస్తాయని చెప్పి అనుకుంటున్నాం. తర్వాత ఏటీఎం కూడా ప్రాసెస్ జరుగుతుంది. హెడ్ ఆఫీస్లో ఒక ఏటీఎం, మన హౌసింగ్ బోర్డులో ఏటీఎం పెడతానికి కూడా నిర్ణయించుకున్నాం. ఏటీఎం కూడా మేము అమౌంట్ కట్టడం జరిగింది సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కూడా. అందువలన ఈ బ్యాంక్ మంచి అభివృద్ధి బాటలో వెళ్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. గత నేను మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై కోట్లు డిపాజిట్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం మేము. ఆ బాటలో వెళ్ళాలని కూడా పాలకవర్గంతో కృషి చేస్తాం. Ten percent deposit ten percent dividend ఇవ్వడం జరిగింది. టెన్ పర్సెంట్ తగ్గకుండా కూడా గత ఐదు సంవత్సరాలు ఇస్తాం. ఇంకా ఎక్కువ ప్రాఫిట్ వస్తే రిజర్వ్ బ్యాంకుకి నామ్స్ ప్రకారం ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఖాతాదారులకు కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా తగ్గించి అప్పుల మీద తగ్గించి పదిహేను రోజుల్లో డాక్యుమెంట్ పెట్టగానే పదిహేను రోజుల్లో అప్పు మంజూరు చేయడానికి కూడా సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాం. అదే గోల్డ్ లోన్ కూడా ఇరవై నిమిషాల్లో వచ్చిన కస్టమరు ఇరవై నిమిషాల్లో చేయడానికి ఒక ఎంప్లాయీని పెట్టి ఒక అప్రైజర్ని పెట్టేసి వెంటనే వచ్చిన కస్టమర్స్ పంపడానికి ఒక ప్రణాళిక చేసుకున్నాం. అందువల్ల కస్టమర్స్ అందరూ కూడా దయచేసి మాకు అభివృద్ధికి సపోర్ట్ ఇవ్వమని చెప్పి కోరుతున్నాం. ఖాతాదారులకి పూర్తి భరోసా. ఎందుకంటే నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ఖాతాదారులకి అందరికి కూడా మంచి భరోసాలు ఉంది. ఎందుకంటే డిపాజిట్దారుకి కానీ లోనింగ్ దారులకి కానీ అందరికి కూడా మా పాలకవర్గం అంతా కూడా ఎటువంటి అవినీతికి తావు లేకుండా, ఎటువంటికి ఎవరి దగ్గర కస్టమర్స్ దగ్గర కూడా ఇబ్బందులు పడకుండా చేయాలని దృక్పథం ఉన్నాం మేము. ఏ కస్టమర్ వచ్చినా మా డైరెక్టర్లు ఎవరి దగ్గరకు వచ్చినా వాళ్ళ దగ్గరుండి మాట్లాడి వాళ్ళకి లోన్తో తొందరగా చేయడానికి చేస్తాం. ఎవరికి కూడా ఎటువంటి లంచగొండితనం కానీ డబ్బులు డబ్బులు ఇవ్వాలి ప్రబోలుగా చేయడానికి లేదు. అది అలాగే ఇన్స్పైర్ బ్యాంక్కి రేపు ముప్పై ఒకటో తారీఖు జరిగే ఎన్నికల్లో మా ప్యానల్ తరఫున మొదటిగా నా పేరు కోళ్ళ అచ్యుతరామారావు, నాది రెండో నెంబరు. అలాగే అందనాపల్లి సత్యనారాయణ ఆరో నెంబరు, అలాగే ఆదిరెడ్డి శ్రీనివాసరావు ఏడో నెంబరు, కటారి శ్రీనివాస్ కన్నా గారు తొమ్మిదో నెంబరు, కురుమల్లి శాంతి స్వరూప్ పదో నెంబరు, గుత్తుల భాస్కర్ పదిహేడో నెంబరు, గేడి పోతురాజు పద్దెనిమిదో నెంబరు, జామి వెంకటరామమూర్తి ఇరవై నెంబరు, దాది సత్యనారాయణ గారు ఇరవై రెండో నెంబరు, నారపరెడ్డి సన్యాసం ఇరవై ఐదో నెంబరు, పంచికట్ల శివప్రాజు ముప్పై రెండు నెంబరు, పొడిపిరెడ్డి శివ శ్రీనివాసరావు ముప్పై తొమ్మిది నెంబరు. అందువలన ఈ గుర్తులు అందరూ కూడా మీరు గుర్తుంచుకొని, నెంబర్లు గుర్తుంచుకొని వచ్చి మాకు ఓటేసి బ్యాంకుని అభివృద్ధి బాటలో నడపడానికి మీ మీ అందరి సహకారాలు కావాలని కోరుకుంటున్నాం. నమస్కారం.